తంగే ఎలగడంధ కుంభకోమానే ఒలంగా దులంధరాయి సెంపర్క్ కలలు చెల్వా బలదేవ ముంభియం నీయం వరంగలో రెంబాబాయి ఆండాల్ తిరువడి శరణం వస్త్రము కావలసిన వారికి వస్త్రములు మంచి నీరు కావలసిన వారికి మంచి నీరు అన్నము కావలసిన వారికి అన్నము ఫలమును కోరుకుండా బుద్ధితో దానమును చేయు గోపాల మా స్వామి మేల్కొనుము ప్రభుల చెట్లు గల స్త్రీలలో చిగురు దానా మా వంశమునకు మంగళదేపము ఓ మాయాజునిదారోయుశోధ మేల్కొనుము ఆకాశ మధ్యమున దూసుకుని పెరిగి లోకములన్నిటినీ కొలిచి త్రివిక్రమస్వామి నిత్యశూరులకు నాయకుడు అయినవాడ నిద్రంపరాదు మేల్కొనుము స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును నీవును నీ తమ్ముడును బలరాను అని గోపికలు ప్రార్థించి జై శ్రీమన్నారాయణ ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్